భర్త, భార్య ఇద్దరిలో ఎవరు ముందు చనిపోవాలి?
హ్మ్. ఆ! చెప్పండి.
చెప్పండి.
నేనా?
ఎవరు చనిపోతే మంచిది?
భార్య చచ్చిపోతేనే మంచిది.
పుణ్యస్త్రీగా పోవాలంటారా?
హ్మ్. నాకదే కోరిక. కానీ మన కోరిక నెరవేరదు.
హ్మ్.
ఎవరన్నా చచ్చిపోతే అబ్బా! ఎంత చక్కగా మంచి చావు చచ్చిపోయిందనుకుంటా నేను.
ఆ!
ఆ!
అయితే భర్త ముందు చనిపోవద్దు.
అదే అనవసరం బతుకింక. <chuckles>
భర్త ముందు చనిపోయి, భార్య చనిపోతే ఏమైనా పని పాట చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఆదరిస్తారు.
హ్మ్.
భార్యే ముందు చనిపోయిందనుకో, ఆ భర్తను ఎవడు చూస్తాడు?
అది.
ఎవడు ఎవడు వండి పెట్టేదెవరు?
అట్ట చూడరు. అది చూడరు.
అసలే చూడరు. ఇప్పుడు మీ ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, తిని కూర్చోరు కదా!
హ్మ్.
పనేదో చేస్తారు.
హ్మ్. అది.
మగవాళ్ళు బయట పనికి అలవాటై ఇంటి పని చేస్తారా?
చేయరుగా.
చేయనప్పుడు ఏ కోడలు వండి పెడుతుంది చెప్పండి?
హ్మ్.
4 రోజులయ్యాక ఎవరు చూడరు.
చూడరు.
కాబట్టి భర్త ఆహ్, ఉ ఉ భార్య పోతే భర్త బతుకు మాత్రం అనాథే అని నేను అనుకుంటున్నా.
అంతే. అదేలెండి. కరెక్టే. అది కూడా కరెక్టే. మరి హ్మ్.
హ్మ్.
భర్త పోయినాళ్ళు ఎవరికన్నా ఎదురొస్తే, అమ్మో!
హ్మ్.
ఎదురొచ్చారంటారు.
అవును.
నాకు నరసరావుపేటలో ఎర్రగొండపాలెంలో ఉండేవాళ్ళండి కొన్నాళ్ళు.
ఆ!
అక్కడ చెప్పారు ఒకాయన ఇట్ట మీలాగా.
ఆ!
ఆ! ఎదురొస్తే మంచిది కాదంటారండి. ఏంటంటే, భార్య చచ్చిపోతే మగ మనిషి ఎదురు రావట్లేదా?
అవును.
అందుకని తప్పు లేదన్నాడాయన.
ఏం తప్పు లేదు. అసలు భర్త చనిపోయిన స్త్రీ ఎదురొస్తే ఎంతో పుణ్యం.
ఆ! అది.
ఎందుకంటే భర్త, పిల్లలు, ఇల్లు ఎన్నో సేవలు చేశారు.
హ్మ్. హ్మ్. అంతేగా.
అలాంటి మహిళ మరి ఎదురొస్తే మంచిదేగా.
మంచిదేగా.
భర్త చనిపోయాడంటే ఆయన కర్మ కొద్దీ ఆయన పోయాడు.
హ్మ్.
మీరు ఎవరైనా చంపుతారా?
అంతేగా. కొంతమంది అట్టంటారమ్మా ఏదో ఆమె ఎదురొచ్చిందని అంటారు కొంతమంది.
విధవ అంటే 80, 60 దాటిన తర్వాత వాళ్ళు పూర్ణ జీవితం.
హ్మ్. అది.
కాబట్టి మంచే. నా దృష్టిలో మంచే.
హ్మ్.
అందరూ మంచేనమ్మా. మన బుద్ధి బాగుంటే అన్నీ మంచే.
అందరూ మంచే. ఆ! మన బుద్ధి బాగుంటే అందరూ మంచోళ్ళే.
బుద్ధి బాలేకపోతే అన్నీ ఎవరేం చేస్తారు?
అంతేగా.
మన అదృష్టాన్ని చెడగొట్టేవాళ్ళు లేరు.
లేరు.
దురదృష్టవంతుడిని బాగు చేసేవాళ్ళు లేరు.
బాగు చేసేవాళ్ళు.
కాబట్టి ఒకరి మీద ఏడవడం, వాళ్ళ వల్లనే ఏదో జరిగిందనడం అదంతా తప్పు అని నేను అనుకుంటున్నా.
హ్మ్. అయ్యో! కరెక్టే.
<chuckles>
<chuckles> మీరన్నమాట కరెక్టు.
హ్మ్. ఎవరి ఎవరి కర్మఫలం వాడిది.
అంతే. అంతే.
హ్మ్. అయితే
ఆ అంటం గూడా కర్ముండే.
ఆ?
ఆ మాటలు అంటం గూడా కర్ముండే.
<laughs> అన్నాడు. అంటే నీ మనసుకు తీసుకుంటే నీ కర్మ అది. తీసుకోకపోతే ఏ బాధ లేదు.
అంతే. తీసుకోపోతే ఏముంది?
మరి ఎందుకు గాలి మాటలు ఎందుకు తీసుకోవాలి?
గాలికి పోద్ది.
ఇప్పుడు మేము చెప్పాం ప్రవచనాలు, మంచి మాటలు మనసులో తీసుకోవచ్చుగా, గుర్తుపెట్టుకోవచ్చు కదా!
హ్మ్. అంతేగా.
ఎవరికి గుర్తుండవు అవి.
అంతే.
ఎవరో ఏదో అంటే మాత్రం భలే గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
చచ్చేదాకా గుర్తుపెట్టుకుంటారు.
<chuckles> అంతే.
ఆ! అంతేనా కదా చెప్పండి.
అంతే.
మంచి మాటలు గంట సేపు ప్రవచనాలు చెప్పినా ఎన్ని గుర్తుంటాయో ఎవరికి తెలీదు.
హ్మ్.
కానీ ఒక్క మాట జారిందంటే ఇంక అది మాత్రం భలే గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇది మనసు కోతి బుద్ధి అన్నమాట.
కరెక్టేనండి.
కాబట్టి మనం ఎప్పుడూ కూడా మంచినే గుర్తుపెట్టుకోవాలి.
కోతి బుద్ధే మనది. హ్మ్.
చెడును వాళ్ళకే వదిలేసేయాలి.
అంతే.
అప్పుడే మనశ్శాంతి ఉంటుంది.
హ్మ్. ఇక అదే పెట్టుకుంటే మనసులో మనోవ్యాధి.
లేకపోతే ఎక్కడుంటుంది? అంతే, మనోవ్యాధి. మందు లేదు. కాబట్టి మంచి మాటలు గుర్తుకు తెచ్చుకుంటే మనకు శక్తి వస్తుంది.
అంతేగా.
చెడ్డ మాటలు గుర్తుకు తెచ్చుకుంటే ఏడుపు వస్తుంది.
ఏడుపొస్తది. కరెక్టే మీరంద.
కానీ ఎందుకో అవే గుర్తుంటాయి మరి. లోకంలో మంచి గుర్తుండదు.
హ్మ్. మంచి గుర్తుంటల్లా. చెడే గుర్తులుంటున్నాయి. <chuckles> మంచి గుర్తుండదు.
అయితే ఇక్కడ అన్నీ 5 ఏళ్ళు అయిందా? ఎన్నేళ్ళు అయిందమ్మా ఇక్కడికొచ్చి?
నేనొచ్చా సంవత్సరం 6 నెలలు అంటే ఇందాక అమ్మాయి చెప్పింది.
ఆ! అంతే.
సంవత్సరం 4 నెలలు, 6 నెలలు అంది. 4 నెలలు అందనుకుంటా.
హుహుహు. ఆశ్రమ జీవితం మంచిదంటారా? సంసార జీవితం మంచిదా?
సంసారం జీవితమే మంచిదిలెండి. బాధలు పడ్డా, భర్తతో పడ్డా, పిల్లలతో పడ్డా అదో రకమైన
ఆ! హ్మ్.
ఇది.
ఇది ఇంతే సంగతులు. అంతే. అంటే ఇక్కడ ఎవరు ఉండరుగా పట్టించుకునేవాళ్ళు.
హ్మ్.
ఏదో సమయానికి తినాలి, పడుకోవాలి అంతే.
అంతే. అది. ఇల్లు వాకిలుండి ఇంట్లో పడి ఉండటమే రైటు. <laughs>
అంటే మీకు అది అలవాటైంది. ఇప్పుడు సంసారం అలవాటైన వాళ్ళకి అదే బాగా అనిపిస్తుంది.
ఆ!
మొదటి నుంచి సన్యాసిలాగా తిరిగితే అదే బాగా అనిపిస్తుంది.
అంతేగా మరి.
అంతేగా?
వండుకు తిని, ఒక గిజిడి బియ్యం వండుకు తిని కృష్ణారామం అనుకుంటా వాకిట్లో కూర్చుంటే కాలం జరిగిపోయే.
హ్మ్.
కూర్చోపోయినా టీవీ పెట్టుకుంటే జరిగిపోద్ది కదా!
ఆ! ఇక్కడ ఉందిగా టీవీ?
ఇక్కడ లేదు.
టీవీ లేదు. టీవీ ఉంటే మీరు ఈ మాత్రం కూడా మాట్లాడుకోరు.
అది.
సీరియల్ సీరియల్ అని చూసి బుర్రపాడు చేసుకుంటారు.
ఆ! అది అందుకేనంట.
అందుకే టీవీ పెట్టలే.
హ్మ్.
టి
అందుకేనంట ఆమె అంటది. టీవీ పెడితే అదిగో అదిట్టా, ఈళ్ళిట్టా, ఆళ్ళిట్టా ఇయ్యేగా మరి.
అన్నీ అన్నీ సంసార కథలే.
నిజమే.
దాంతో ఒరిగేదేముంది?
హ్మ్.
కాబట్టి టీవీ పెట్టందే నయం.
నయమే. కరెక్టే ఆ మాట.
అందులో అన్ని రాగద్వేషాలు, కుట్రలు, కుతంత్రాలు.
ఆ! అంతే.
ఏముంది ఏమైనా సీతారాముల కథ ఏమైనా?
అంతేగా.
సతీ సావిత్రి, సతీ సుమతి కథ కాదు కదా!
అంతే.
సంసార కథలు, సీరియళ్ళు. హ్మ్.